అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో అవినీతి ప్రక్షాళన కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రీజనల్ డైరెక్టర్ వారి కార్యాలయం పరిధిలోకి ఉన్న కాకినాడ డిఎంహెచ్ఓ గారి ఆఫీసుకు సంబంధించిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఎందుకంటే ఈ ఇష్యూ ప్రారంభం కావటానికే మూల కారణం రాజమండ్రి రీజనల్ ఆఫీసు. అక్కడ నుంచి ఇది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఇవన్నీ చెప్తే లాస్ట్కి వచ్చేటప్పటికి అన్ని విషయాలు చెప్తాను. కాకపోతే ఏంటంటే ఈ కార్యక్రమం తలపెట్టేటప్పుడు ఇంత రెస్పాండ్ వస్తుందని చెప్పి నేను అనుకోలేదు. కానీ చాలామంది రెస్పాండ్ ఫీల్ అవుతుంది, చాలామంది చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇందులో నాకు సంబంధించి నా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు, ఆఖరికి నా బంధుమిత్రులు కూడా చాలామంది తగులుతున్నారు. సరే, మనం ఒక కార్యక్రమం అనుకున్నాక అందులో బంధువులు ఉన్నా మిత్రులు ఉన్నా మనం చేసేది ఏమీ లేదు కాబట్టి, ఎందుకంటే ఒకటి వదిలి ఒకరిని పట్టుకుంటాం అది భావ్యం కాదు కాబట్టి ఉన్న విషయాలు అన్నీ చెప్తాను. అవన్నీ కూడా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తాను. ప్రారంభంలో కొన్ని విషయాలు చెప్తాను. కాకినాడ డిఎంహెచ్ఓ గారికి సంబంధించిన ఒక చిన్న సన్నివేశం ఎందుకు ప్రారంభమైందంటే, ఈ ఇష్యూ ఎందుకు వచ్చిందంటే, నా దగ్గరికి ఒక వ్యక్తి డిఎంహెచ్ఓ గారి ఆఫీసు ప్రాంగణంలో ఉన్న ఫైలేరియా ఫైలేరియా రీసెర్చ్ స్టేషన్కి సంబంధించిన ఫైలేరియా రీసెర్చ్ ట్రైనింగ్ సెంటర్కి సంబంధించిన డిఎంహెచ్ఓ కార్యాలయంలో ఉన్న దానికి ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఒక విషయం అడిగాడు. ఎప్పుడు? ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుని ఎన్ని గంటలకే? ఇదిగో చూడండి, ఇరవై ఒకటి డేట్ కనపడుతుందా మీకు? ఎక్కడ చూడండి, ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకే అక్కడ రిజిస్టర్ పోస్ట్ చేశాడు ఇరవై ఒకటి తొమ్మిదిని. చేస్తే అది ఇరవై మూడు తారీఖున అది కాకినాడ చేరిపోయింది. చేరిపోతే ఇతను ఒక ఉద్యోగస్తుడికి సంబంధించిన కొన్ని వివరాలు అడిగాడు. ఆ వివరాలకు సంబంధించిన దాని మీద ఇనీషియల్ కూడా వేసాడు సంబంధిత అధికారి. ఇనీషియల్ వేసిన అధికారి పేరు అది కూడా చెప్తాను. ఇప్పుడు ఎంత దాకా వచ్చాక పేర్లు అవి చెప్పకుండా ముసుగులు గుద్దులాట్లుగా ఉంటే అది పద్ధతి కాదు. అదిగోండి, గ్రీనిక్ సంతకం, అది వాళ్ళ ఆఫీస్ కాపీ. అది ఆయన ఇనీషియల్ వేసుకున్నాడు. వేసుకుని బాధ్యతగా ఎప్పుడు వచ్చిందో కన్సర్ట్ వ్యక్తి దగ్గరికి ఎప్పుడు వచ్చింది అనేది అతను కింద సంతకం పెట్టాడు. ఈ కింద చూడండి, అతను ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటాక టైం కూడా వేసాడు ఆయన, పిఎం అని చెప్పి. కాకపోతే ఏ వ్యక్తి గురించి అయితే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కొన్ని వివరాలు సేకరించడానికి ఒక ఒక వ్యక్తి ప్రయత్నం చేశాడో, ఎవరి వివరాలు కావాలని అడిగాడో అతనికే ఈ కాపీ పంపించాడు ఈ పెద్ద మనిషి. ఎవరు పంపించారు? విల్సన్ గారు. కానీ విల్సన్ గారి కింద ఎవరైనా పంపించవచ్చు. ఎవరు పంపించినా ఆ డిపార్ట్మెంట్లో హెడ్కే వస్తుంది సంబంధం. కాబట్టి అది విల్సన్ గారు ద్వారా బయటికి వెళ్ళింది. దానికి విల్సన్ గారిని ఇతను క్వశ్చన్ చేయడం జరిగింది ఫోన్ చేసి ఆఫీస్కి. మరి ఎట్లా ఫోన్ చేశాడో ఏంటనేది మనకైతే తెలియదు. కానీ ఫోన్ చేస్తే విల్సన్ గారు చెప్పిన సమాధానాలకు సంబంధించిన ఆడియో రికార్డు ఉంది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఆడియో రికార్డ్ చేయనని చెప్పాడు కదా ఇతను అని చెప్పి. నేను చేయను, అప్పుడు చెప్తున్నాను ఇప్పుడు చెప్తున్నాను, నేను చేయను. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య తగు ఉంది. ఏదైతే డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఉన్న ఫైలేరియా రీసెర్చ్ ట్రైనింగ్ సెంటర్కైనా ఈ ఎవరైతే ఆర్టీఐ అప్లికేషన్ పెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడో అతనికి మధ్య ఉన్న డిస్కషన్లో అతను రికార్డ్ చేసింది నాకు చెప్పాడు. అది మీరు కూడా వింటే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం కొద్దీ చెప్తున్నాను. ఇది విల్సన్ గారు మాట్లాడిన మాటలు మీరు వినండి ఒకసారి.
డోంట్ అంటే అంటే నెంబర్ ఇస్తున్నాను అంటే దాన్ని మమ్మల్ని అంటే మేము ఒక ఆఫీసర్ గా చెప్తున్నాండి, అంటే వేరే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, బట్ ఆఫీస్ పరంగా మేము మీకు ఏ- ఏమి చేయాలో అది చేస్తామండి. అది
ఆయన ఆఫీసు పరంగా ఏమి చేయాలో అది చేస్తానన్నాడు. ఓకే, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇతను దేనికో అతనికి ఈ వ్యవహారం అంతా చెప్పి సాటిస్ఫై అవ్వక, ఏమంటే నా చేతికి మీరు పంపించిన, మీరు ఎవరికైతే నేను ఎవరి కోసం అయితే ఇన్ఫర్మేషన్ అడిగానో వాళ్ళకి మీరు పంపించారు కదా, ఆ కాపీ నా దగ్గరకు వచ్చిందే నాకు అన్న విషయం మీకు తెలియటం కోసం ఒక వాట్సాప్ నెంబర్ ఇమ్మని చెప్పి అడిగాడట.
ఒకసారి రాసుకుంటారు నా నెంబర్ నా నెంబర్ నా number seven three
ఏదైనా ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వలేరండి అయ్యగారు? Seven three eight two
eight two three eight
three eight అండి.
three one eight
ఆ, ఓ- ఒకసారి అయ్యా, ఒకసారి మళ్ళీ చెప్పండి sir. Seven three eight two
eight two three eight
three eight అండి.
అవునండి, one eight four seven.
Three eight one eight.
వింటారు కదా, ఆ నెంబర్ చెప్పాడు. ఆ నెంబర్ చెప్పిన వెంటనే అసలు ఈ ఆర్టీఐ అప్లికేషన్ అమ్మేసుకుంటున్నారు రాజమండ్రి రీజనల్ డైరెక్టర్ వారి కార్యాలయ పరిధిలో అని చెప్పి చెప్పాను. ఎందుకంటే చెప్పిన వెంటనే నెక్స్ట్ డే ఆయన వాయిస్ వినండి. నెక్స్ట్ డే వచ్చేటప్పటికి పరిస్థితి ఏ విధంగా మారిపోయిందంటే,
లేదండి, నాకు ఫోన్ చేయకండి. Call back, don't call back me, not at all any talk to with you. I will call back only for this thing. నాకు పర్సనల్ నెంబర్ కానీ నాకు కానీ ఏమైనా ఆఫీస్ టైమ్స్ మాట్లాడండి. It's not correct to this time, it's my personal time, it's not good for. అంటే మీరు పెద్దవాళ్ళు, ఆల్రెడీ మీకు టైం ఇచ్చి మాట్లాడినాను. మీకు ఏమైనా ఉంటే దాని ప్రకారము మేము మీకు పంపిస్తాం. It's not a convertive this things, it's not good అండి, సారీ.
ఎవరైనా ఈయన మాట్లాడిన మాట్లాడిన విన్నారు కదా. కానీ నా పర్సనల్ టైం అన్న వ్యక్తి ఆ రోజు డ్యూటీకి వెళ్ళి అటు నుంచి అంటే రాజమండ్రి వెళ్ళాడు. ఆయన దేనికి వెళ్ళాడు అనేది కనుక్కోవాలి, ఆ డిఎంహెచ్ఓ గారు కనుక్కోవాలి. ఇకపోతే ఇదంతా జరిగిన విషయానికి సంబంధించి డిఎం డిఎంహెచ్ఓ గారు ఏం చర్య తీసుకుంటారు? ఆ విల్సన్ గారిని సస్పెండ్ చేస్తారా, లేకపోతే వాళ్ళ జూనియర్లని సస్పెండ్ చేస్తారా, లేకపోతే వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులకి ఈ జరిగిన విషయం అంతా, ఈ వీడియో అంతా కూడా రాజమండ్రి రీజనల్ డైరెక్టర్ వారికి, మేడం గారికి కూడా పంపిస్తాను. ఎందుకంటే వాళ్ళ కార్యాలయ పరిధిలోదే కాబట్టి, అంటే యాక్షన్ తీసుకునే అధికారం ఆవిడకు ఉందో లేదో డి డిఎంహెచ్ఓ గారి మీద కన్సర్న్ అందరికీ, కమిషనర్ గారితో అందరికీ కూడా పంపిస్తున్నాను. ఇది కూడా అట్లాగే పంపిస్తాను. ఎందుకంటే ఒక చిన్న కాగితం వేరే వాళ్ళకి చేరినంతగా అంటే ఈ కాగితం చేరిపోయింది రేపొద్దున మనకి సంబంధం లేకుండా మనం రిజిస్టర్ పోస్ట్ చేసిన ఉత్తరాలు వేరే వాళ్ళకి పంపించేస్తుంటే వీళ్ళు రేపొద్దున హాస్పిటల్లో ఎవడైనా యాక్సిడెంట్ అయ్యి వస్తాడు, ఏ కోమలోనే ఉంటాడు, కిడ్నీలు అవి కూడా లభించుకుంటే అసలు మీకు వచ్చిన రైట్ టు ఇన్ఫర్మేషన్కి మీరు సమాధానం ఇస్తవరకే మీ బాధ్యత. ఎవరి గురించి అడిగారో ఆ వ్యక్తికి మీరు ఇచ్చారంటే దానికి సంబంధించి కొంత ఎంక్వైరీ చేస్తే నాకు చాలామంది మహానుభావులు చాలా వివరాలు చెప్పారు. ప్రత్యేకించి రాజమండ్రి రీజనల్ డైరెక్టర్ గారి కార్యాలయంలో జరుగుతున్న అవకతవకలు వాళ్ళ పరిధిలో జరుగుతున్నాయి. జీవో నెంబర్ సిక్స్టీ సెవెన్ ద్వారా ఈ ఏ అయితే జిల్లాలో పునర్విభజన జరిగిందో దానికి సంబంధించి డిమో డిప్యూటీ డెమోలకు సంబంధించిన వ్యవహారం అది కూడా కాకినాడ డిఎంహెచ్ఓ గారి ఆఫీస్లోనే జరిగింది. అట్లే చరిత్ర అంతా కూడా రేపు పొద్దున్న చెప్తాను. సూర్యచంద్రులు తలకిందులైపోయేలాగా మొత్తం వ్యవహారం అంతా కూడా సేకరించాను, రికార్డెడ్గా ఉంది. ఇప్పుడు కూడా దీంట్లో నా చుట్టాల బంధువులు ఉన్నారని చెప్పాను కదా, కానీ రికార్డెడ్ లేదు, లేకపోతే చెప్పేద్దరు. నాకు తరతమ భేదాలు ఉండవు, నేను భగవంతుని ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాను, నేను అయ్యప్ప మాలలో ఉన్నాను, ఎవరిని క్షమించవలసిన పని లేదు, ఎవరిని రక్షించవలసిన పని లేదు, ఎవరిని కాపాడవలసిన పని లేదు. అట్లాగే రాజమండ్రి రీజనల్ డైరెక్టర్ గారి ఆఫీస్లో కింద నుంచి పై వరకు నేను చెప్పిన మళ్ళీ చెప్తున్నాను, స్వీపర్ నుంచి ఆ ఉన్నతాధికారి వరకు అందరినీ ప్రక్షాళన చేస్తాను, చేసి తీరుతాను. ఈవేళ కూడా ఇంకో తప్పు చేశారు, అది కూడా నాకు ఆల్రెడీ నాకు నా దృష్టిలో ఉంది. ఈవేళ కాదు, నిన్న మొన్న మూడు రోజుల్లో ఉంది, అది కూడా ఉంది, అది కూడా పెడతాను. ఎవరిని క్షమించను అని పద్దాక ఎందుకు చెప్తానంటే ఇది మనుషుల ప్రాణాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి పోన్లే మనకెందుకని చెప్పి వదిలేయకూడదంటే ఒక్క ప్రాణం మన వల్ల కాపాడబడినా కాపాడుతుంది. అందుకనే ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. మీ దగ్గర ఇంకేమన్నా ఈ కాకినాడ డిఎంహెచ్ఓ అని కాదు, అన్ని డిఎంహెచ్ఓ నుంచి కూడా చాలా ఇన్ఫర్మేషన్ సేకరించాను, అన్నీ పెడతాను. మీ దగ్గర ఏమన్నా ఉంటే నేను కింద కామెంట్లో ఫస్ట్ నా పేరు ఫోన్ నెంబర్ ఉంటుంది, దాన్ని మీరు వాట్సాప్ చేయండి. లేకపోతే నా నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, నా పేరు రామానుజరావు, అడ్వకేట్, హైదరాబాద్లో ఉంటాను. నా number double nine zero eight zero double nine triple four, ఇది గుర్తుపెట్టుకోండి. ఉంటాను, నమస్కారం. రామానుజరావు, జై హింద్.